బస్ డ్రైవర్ నుండి అధ్యక్షుడి వరకు ఎవరి మదురో? ఇక ఆయన శకం ముగిసినట్టేనా? తమ దేశంలో మాదక ద్రవ్యాల సరఫరా, హింసను ప్రేరేపించేందుకు నికోలస్ మదురో నేతృత్వంలోని వెనిజువేలా ప్రభుత్వమే కారణమని ఆరోపిస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆ దేశంపై భీకర దాడులు చేపట్టారు. అధ్యక్షుడు మదురోతో పాటు ఆయన సతీమణి సిలియా ఫ్లోరెస్ని తమ కస్టడీలోకి తీసుకున్నట్లు ప్రకటించారు. దీంతో మదురో ప్రభుత్వాన్ని కూల్చాలన్న తన సంకల్పాన్ని ట్రంప్ దాదాపుగా నెరవేర్చుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బస్సు డ్రైవర్ నుంచి దేశాధ్యక్షుడి వరకు ఎదిగి శతాబ్దానికి పైగా వెనిజువేలాను పాలించిన మదురో ప్రస్థానం ఇక ముగిసినట్లేనా అని కనిపిస్తుంది. కరాకస్లో పంతొమ్మిది వందల అరవై రెండులో జన్మించిన మదురో బస్సు డ్రైవర్గా తన ఉద్యోగ జీవితాన్ని మొదలుపెట్టారు. ఆ తర్వాత యూనియన్ నేతగా ఎదిగారు. హ్యూగో చావెజ్ నేతృత్వంలోని United Socialist Party of Venezuela చేరిన మదురో కీలక బాధ్యతలు చేపట్టారు. చావెజ్ ప్రభుత్వంలో రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు విదేశాంగ మంత్రిగా పనిచేశారు. లాటిన్ అమెరికా, కరేబియన్ కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పన్నెండులో ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన ఆయన రెండు వేల పదమూడులో చావెజ్ మరణంతో తాత్కాలిక అధ్యక్షుడిగా నియమితులయ్యారు. అనంతరం జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో స్వల్ప మెజార్టీతో గెలుపొందిన ఆయన ఇప్పటి వరకు అధ్యక్ష పదవిలో కొనసాగుతున్నారు. అయితే ఆయా ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆయన సతీమణి సిలియా ఫ్లోరెస్ న్యాయవాది, అటార్నీ జనరల్గా పనిచేసిన ఆమె మొదటి భర్తతో విడాకుల తర్వాత మదురోను వివాహం చేసుకున్నారు. ప్రపంచంలోనే అత్యధికంగా చమురు నిల్వలు కలిగిన దేశాల్లో వెనిజువేలా ఒకటి. రెండు వేల పద్నాలుగు తర్వాత వీటి ధరలు పతనం కావడానికి తోడు అమెరికా, ఐరోపా దేశాల ఆంక్షల వల్ల తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. దేశంలో ఆకలి కేకలు మిన్నంటాయి. ఈ క్రమంలో ఇక్కడి చమురుపై ఆధిపత్యం చలాయించాలనుకుంటున్న ట్రంప్ సర్కార్ ఇందుకోసం కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తుంది. అందుకే అమెరికాకు డ్రగ్స్ సరఫరాలో మదురో ఉన్నాడని ఆరోపిస్తూ ప్రభుత్వం నుంచి దిగిపోవాలని హెచ్చరిస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేసేందుకు సహకరిస్తే యాభై మిలియన్ డాలర్ల రివార్డు అందిస్తామని కొంతకాలం క్రితం ఆఫర్ చేసింది. అంతేకాదు, వెనిజువేలా ప్రతిపక్ష నేత కోరిన మచోడాకు ట్రంప్కు మధ్య రాజకీయంగా సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. ట్రంప్ చర్యలకు ఆమె బహిరంగంగానే మద్దతు ఇచ్చారు. ఇటీవల నోబెల్ శాంతి బహుమతి ఆమెకు వచ్చిన సమయంలో వారిద్దరూ ఫోన్లో సంభాషించుకున్నారు. ఈ క్రమంలోనే నేరుగా రంగంలోకి దిగిన ట్రంప్ సైన్యం ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి మదురోను కస్టడీలోకి తీసుకుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.